హాయ్ అండి, ఇంతకు ముందు చెప్పాను కదా వీడియోలో పిల్లలందరూ మనీ కలెక్ట్ చేసుకొని కృష్ణాష్టమి చేసుకుంటున్నామని. ఇదైతే ముందు రోజు అనమాట. మనీ కలెక్ట్ చేసుకున్నారు. ఉట్టు కోసం అయితే తణుకు వెళ్ళి ఉట్టు అది కొన్నామన్నమాట. ఇక్కడ చూడండి గిఫ్ట్స్ అనమాట వాళ్ళకి. మా ఇంటి దగ్గర పిల్లలందరూ ఆడపిల్లలే కదా, వాళ్ళే కొట్టుకుంటాం అక్క అని సరదా పడ్డారు. అందుకని వాళ్ళ కోసం అయితే ఇలా తీసుకొచ్చామన్నమాట. చైను, డక్ చైను, క్లిప్స్, అవి క్రేయన్స్ ప్యాకింగ్ చేయాలన్నమాట. ప్యాకింగ్ చేసేలోపు నేనైతే ఇక్కడ పులిహోర చేస్తున్నాను వాళ్ళ కోసం. వాళ్ళు ఏదో సరదా పడి చేసుకుంటున్నారు కదా అని చెప్పి పులిహోర చేద్దాంలే అని పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళందరూ తినడం కోసం అయితే గిఫ్ట్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. చూడండి ఈ వీధిలో సందడి ఎంత సందడిగా ఉందో పిల్లలందరితోనూ. కానీ పాపం వాళ్ళంత సందడిగా సరదాగా కొట్టుకుంటుంటే మధ్యలో ఉట్టయితే జారిపోయి పడిపోయిందనమాట. మొత్తం పగిలిపోయింది. వాళ్ళ గుండె పగిలిపోయినంత పని అయితే అయ్యింది. చూడండి ఉట్టు ఎలా పగిలిపోతుందో మీరే చూడండి. చూసారా ఉట్టయితే ఎలా జారిపోయి పడిపోయిందో, మొత్తం పగిలిపోయిందనమాట. పిల్లలందరూ ఒకసారి డిసప్పాయింట్ అయిపోయారు. మళ్ళీ కొత్త ఉట్టు అయితే తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు మళ్ళీ వాళ్ళకి ప్రాణం లేచి వచ్చింది. వాళ్ళు ఫస్ట్ సంవత్సరం చేసుకుంటున్నారనమాట. సరదా పడి అందరూ డబ్బులకి చందాలకి అవి తిరిగి ఈ సంవత్సరం చేసుకుంటామని చెప్పి అలా చేసుకుంటామన్నారని. పైన చూసారా అదేంటో కర్ర కూడా కట్టలేదు, నిచ్చెనేసి కట్టారనమాట. వాళ్ళు సరదా పడుతున్నారని. ఇక్కడ మా చింతల్లి చూడండి ఎంత హ్యాపీగా చూస్తుందో వాళ్ళందరినీ. మా చిట్టి తల్లిని కూడా ఉట్టు కొట్టమంటే ఎంత భయపడిపోద్దో చూడండి ఒకసారి. మా చిట్టి తల్లి బెదిరిపోతుంది, వాళ్ళందరూ కేకలు వేసేస్తున్నారు కదా కేకలను చూసి. ఇంతకీ మా చిట్టుపొట్టి చిన్ని తల్లి గెటప్ వేసింది, కన్నయ్య గెటప్ ఫుల్ వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూడండి. మా చిట్టి తల్లి ఎన్ని చేష్టలు చేసిందో మీరు కూడా చూడొచ్చు, ఎలా రెడీ అయిందో ఏంటో. మా చిట్టుపొట్టి చిన్ని కన్నయ్య అయితే మార్నింగ్ రెడీ అయ్యారు, సాయంత్రం అయితే ఉట్టు కొట్టడానికి భయపడ్డాడు అనమాట. వాళ్ళందరూ చూడండి ఎంత సరదా పడుతున్నారో, వాళ్ళ కేకలు అవి మీరే చూడండి. ఇంకా వాయిస్ ఓవర్ నేనైతే ఆపేస్తాను. ఉట్టు కొట్టేటప్పుడు కూడా చిల్లర కట్ట పడుతుంది కదండి కింద, వాళ్ళంతా సరదాగా కొట్టేసుకుంటున్నారనమాట. ఏడ్ చేస్తున్నారు కూడా, డబ్బులు నాకు దొరకట్లేదని చెప్పి. మీరే చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారు.
బండిలో పెట్టేయండి. ఉండు, వస్తాను నేను.
ఇక్కడ.
శంకర ఆడిచ్చినా పెట్టమన్నా? నువ్వు వెళ్తావా?
ఆ బుడ్డోడిని ఎందుకు ఎగరేసేస్తున్నారంటే వాడైతే కొబ్బరికాయ కొట్టాడు అనమాట. ఉట్టయితే ఒక అమ్మాయి లాగింది, ఆ అమ్మాయికి గిఫ్ట్, ఈ అబ్బాయికి ఏమో చాక్లెట్ అయితే ఇచ్చామన్నమాట. చూడండి ఇక్కడ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసింది, అందరూ చూస్తున్నారు అనమాట. మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.